హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ జ్యోతి ప్రసాద్. ఓకే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చలికాలం స్టార్ట్ అయిపోయింది అండ్ ఫ్లవర్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయిందని చెప్పాలి. చలికాలంలో మనకి మొక్కలు చాలా ఎక్కువ ఫ్లవర్స్ అయితే పూస్తాయన్నమాట. అండ్ మంచి ఫర్టిలైజర్ కూడా చూసేయండి. సింపుల్ ఫర్టిలైజర్ అండ్ బాగా పండిన మాగిన ఒక అరటి పండు తీసుకోండి. అంటే మీరు ఎక్కువ క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఒక మూడు నాలుగు మొక్కలకి సరిపోయే ఫర్టిలైజర్ అయితే తయారు చేసుకుంటున్నా. ఒక్క అరటిపండుకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం అయితే యాడ్ చేయండి. బాగా పండిపోయిన అరటిపండు తీసుకున్నాను. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నేను బెల్లాన్ని అయితే యాడ్ చేసి ఈ విధంగా చక్కగా మిక్స్ చేస్తున్నాను అనమాట ఫర్టిలైజర్. ఇలా మిక్స్ చేసుకొని ఒక వారం రోజులు పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల మన ఫర్టిలైజర్ అనేది బాగా మాగుతుంది అనమాట. మాగిన తర్వాత ఈ ఫర్టిలైజర్ వచ్చేసి ఓన్లీ పూల మొక్కలకే కాదు ఫ్రెండ్స్, అండ్ పళ్ళ మొక్కలకి కూడా మనము వేసుకోవచ్చు అనమాట. అండ్ పళ్ళ మొక్కలకి పూత పిందె రాలిపోతున్నా సరే, మనకి కాయలు రాకపోయినా సరే ఈ ఫర్టిలైజర్ అనేది మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. అన్ని మొక్కలకి ఇండోర్ ప్లాంట్స్ తప్ప అవుట్డోర్ ప్లాంట్స్, పూలు పూసే ప్లాంట్స్, ఫ్లవర్స్ వచ్చే ప్లాంట్స్ అన్నిటికీ మనము ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. అండ్ నేనైతే ఇందులో పుల్లటి మజ్జిగని యాడ్ చేశాను. రేపు పొద్దుగాల మనము మొక్కలకి ఈ ఫర్టిలైజర్ అయితే ఇచ్చేద్దాం. వన్ డే అంతా ఉంచుదాం, ఓకేనా? ఇప్పుడు మనము ఫర్టిలైజర్ ఇవ్వబోతున్నాం కాబట్టి మట్టి కొద్దిగా సాయిల్ లూజ్ చేసుకోవాలి. మొక్కకి కొమ్మ కటింగ్ అనేది చేసుకోవాలి. మెయింటెనెన్స్ చాలా చాలా అవసరం మొక్కకి. ఇంట్లో ఉన్న మొక్కలకి మనము పదిహేను రోజులకు ఒకసారి ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అండ్ ఫర్టిలైజర్ ఇవ్వకపోతే ఫ్లవరింగ్ అనేది ఆగిపోతుంది అనమాట. అండ్ అందుకనే మనము మెయింటెనెన్స్ చేయాలి అండ్ ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వాలి. అండ్ ఈ ప్లాంట్ వచ్చేసి హైబ్రిడ్ మందార అనమాట. మనం హైట్ పెరగకుండా ఎంచక్క ఇలాగా బుషిగా కటింగ్ అనేది చేయడం వల్ల ప్లాంట్ అనేది హైట్ పెరగదు అండ్ మొగ్గలు పువ్వులు ఎక్కువగా వస్తాయి అన్నమాట. కటింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఏ ప్లాంట్కైనా సరే, ఓకేనా? ఇప్పుడైతే మెయింటెనెన్స్ అయితే అయిపోయింది. మనం ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా సరే సాయిల్ అనేది లూజ్ చేసుకోవాలి, ఓకే. అండ్ మన ఫర్టిలైజర్ అయితే ఎలా తయారైందో చూద్దాము. ఒక త్రీ లీటర్ వాటర్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. అండ్ ఒకటే బనానా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నేను బెల్లం అయితే తీసుకున్నాను. ఈ ఫర్టిలైజర్లు అయితే మనకి రిచ్ పొటాషియం దొరుకుతుంది, ఐరన్ దొరుకుతుంది. అండ్ మజ్జిగలో మనకి మట్టిలో తగ్గిపోయిన సారాన్ని పెంచే గుణం అయితే ఉంటుందన్నమాట. మజ్జిగని మనము ఈ విధంగా ఫర్టిలైజర్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనకి మొక్కలు ఆకులు ముడత వచ్చినప్పుడు, మొగ్గలు రాలిపోతున్నప్పుడు కూడా మంచిగా మొక్కకి స్ప్రే అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మజ్జిగ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. పుల్లటి మజ్జిగ మజ్జిగ ఇంట్లో మనకి పులిసిపోయిన పెరుగును మనం పడేస్తూ ఉంటాం అనమాట. అలా పడేయకుండా చక్కగా పతలాగా మజ్జిగలాగా చేసుకొని మనము మొక్కకి స్ప్రే చేసుకోవచ్చు. అండ్ ఫర్టిలైజర్గా కూడా మనము ఇవ్వచ్చు. మనకి మనం వాటరింగే రోజు వాటరింగే చేయకుండా ఈ విధంగా మనము మజ్జిగను కూడా అందించడం వల్ల మట్టిలో తగ్గిపోయిన సారాన్ని మనము మళ్ళీ మొక్కకి అందించిన వల్ల అవుతాం అనమాట. ఓకే, చూసారు కదా, రిచ్ ఫర్టిలైజర్, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనము వేస్ట్గా బనానాస్ పండినప్పుడు పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఎంచక్క మన ఇంట్లో దొరికే వస్తువులతోనే మనము ఫర్టిలైజర్ తయారు చేసుకొని మన మొక్కల్ని మనము హెల్దీగా డెవలప్ చేసుకోవచ్చు. అండ్ టోటల్ ఆర్గానిక్ అండ్ అన్ని మొక్కలకి, అన్ని పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి ఎంచక్క యూజ్ చేసుకోవచ్చు. Thank you for watching. Take care. Video నచ్చితే నలుగురికి షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా? వీలైతే మన నర్సరీకి విజిట్ కూడా చేయండి. రకరకాల పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, indoor plants, outdoor plants, gift plants అన్నీ మీకు అందుబాటులో ఉంటాయన్నమాట. మన నర్సరీ అడ్రస్ వచ్చేసి Shri Kanakadurga nursery, Jangaon, Hyderabad road, Indian petrol bunk పక్కన శ్రీ కనకదుర్గ నర్సరీ.